ఇక దాసును కలిసిన దశరథ్, నిజం చెప్పకుండా చేసిన జ్యోత్స్న, అటు కార్తిక్ ఇబ్బందులు. Karthika Deepam Serial 2 నవవసంతం. ఇక శుక్రవారం ఎపిసోడ్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసేద్దాం. ఇక కార్తీక దీపం 2 నేటి ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, స్పృహలోకి వచ్చిన దాసు కాల్ చేయడంతో దశరథ్ అయితే ఆశ్చర్యపడిపోతాడు. గతం గుర్తొచ్చిందా అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేస్తాడు. ఇక ఇదంతా వెనుక నుంచి జ్యోత్స్న చూస్తూనే ఉంటుంది. మరి దాసు ఎలా ఉన్నావురా అని దశరథ్ అడుగుతాడు. అన్నయ్య అన్నయ్య నువ్వు ఇంటికి రా, నీకో నిజం చెప్పాలి అని భయపడుతూ అంటాడు దాసు. నువ్వు చెప్పే నిజం కోసం ఎదురు చూస్తున్నానని దశరథ్ అయితే అంటాడు. నువ్వు చెప్పే నిజం కోసం వేచి చూస్తున్నానని చెబుతాడు. దాసు పూర్తిగా కోలుకున్నాడా అని భయపడిపోతుంది జ్యోత్స్న. మరి ఇప్పుడే వస్తున్నా, నువ్వు బయటికి ఎక్కడికి వెళ్ళొద్దని దాసుతో దశరథ్ అయితే చెప్తాడు. అలాగే నువ్వు త్వరగా రా అన్నయ్య అని దాసు అంటాడు. 5 నిమిషాల్లో వస్తానంటూ దశరథ్ దీపే ఈ ఇంటి వారసురాలు అని నిజం చెప్పేందుకు గ్రానీ కొడుకు కాల్ చేశాడా, ఎలాగైనా సరే చెప్పకుండా ఆపాలి అని జ్యోత్స్న అనుకుంటుంది. మరి దీప జీవితానికి న్యాయం చేసేందుకు దేవుడు నన్ను బ్రతికించాడని దాసు అనుకుంటూ ఉంటాడు. ఇక న్యాయం చేస్తానని కూడా అనుకుంటూ ఉంటాడు. మరి దాసు దగ్గరికి దశరథ్ అయితే వస్తాడు. అన్నయ్య అంటూ దశరథ్ని హద్దుకుంటాడు దాసు. మళ్ళీ నిన్ను చూస్తానని అనుకోలేదు అన్నయ్య అని చెప్తాడు. ఇంతలో దాసు ఇంటికి దగ్గరికి జ్యోత్స్న కూడా వచ్చేస్తుంది. ఈ నిజం నీకు ఎక్కడ చెప్పకుండా చచ్చిపోతానా అనుకున్నాను అంటూ కంగారుగా అంటాడు దాసు. ఏం జరిగిందో చెప్పాలని దశరథ అడుగుతాడు. అన్నయ్య నన్ను జ్యోత్స్న చంపాలనుకుంటుంది అని దాసు చెప్తాడు. ఈ మాటల్ని కిటికీలో నుంచి చాటుగా చూస్తున్న జ్యోత్స్న విని షాక్ అవుతుంది. ఇక దాసుని జ్యోత్స్ననే కొట్టిందన్న విషయం దశరథకు ముందే తెలిసి ఉంటుంది. ఎందుకు చంపాలనుకుందన్న నిజం తెలుసుకునేందుకు అడుగుతాడు. ఇక ఓ అన్యాయం జరిగిందన్నయ్య అని దాసు అంటే ఎవరికి అని దశరథ అడుగుతాడు. నువ్వు క్షమించలేని అన్యాయం జరిగిందన్నయ్య అని దాసు అంటాడు. ఇప్పుడు ఎలా ఆపాలని కిటికీలో నుంచి జ్యోత్స్న చూస్తూ ఉంటుంది, ఆలోచిస్తూ ఉంటుంది. మరి నేను చెప్పిన నిజం విన్న తర్వాత నువ్వు ఒకరిని బ్రతకనివ్వవన్నయ్య అని దాసు అంటాడు. ఎవరిని చంపానని మాట ఇవ్వు అని అడుగుతాడు. నేనెవరిని చంపుతాన్రా, ఏం మాట్లాడుతున్నావు దాసు అని దశరథ అంటాడు. భయపడకుండా జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుంటుందో చెప్పు దాసు అని దశరథ్ ప్రశ్నిస్తాడు. నిజం చెప్పొద్దు అని టెన్షన్తో వణికిపోతుంది జ్యోత్స్న. ఇక ఇంతలో జ్యోత్స్న నీ కూతురు అని దాసు నిజం చెప్పబోతుండగా ఇంతలో కిటికీ పక్కనే ఉన్న పూలకుండీని కింద పడేసి శబ్దం వచ్చేలా చేస్తుంది జ్యోత్స్న. ఇక ఆ శబ్దం విన్న దాసు మళ్ళీ అసలు విషయం మర్చిపోతాడు. ఇక తలకు దెబ్బ తగలడంతో ఏదైనా శబ్దం వినపడితే దాసు మళ్ళీ గత మర్చిపోతాడని ఇప్పటికీ జ్యోత్స్నకు కూడా తెలిసి ఉంటుందా? దాన్ని బట్టే పూలకుండిని కింద పడేసిందా అని దాసు నిజం చెప్పకుండా అడ్డుకుంటుంది. మరి శబ్దం వినడంతోనే మాటలైతే దాసు ఆపేస్తాడు. ఇక చెప్పు దాసు అని దశరథ అడుగుతాడు. ఇక ఆ తర్వాత కిటికీ వద్దకు వెళ్ళి చూస్తాడు దశరథ్. కంగారు వెళ్తున్న జ్యోత్స్నను చూసేస్తాడు. ఇక జ్యోత్స్న ఎప్పుడు వచ్చిందని అనుకుంటాడు. జ్యోత్స్న నా కూతురు ఏంటి అని దాసును దశరథ అడుగుతాడు. తర్వాత ఏంటో చెప్పరా అని అడుగుతాడు. ఇంతలో కార్తిక్, కాశీ అక్కడికి వస్తారు. దాసు ఫోన్ చేసి పిలిస్తే ఇక్కడికి వచ్చానని దశరథ్ చెప్తాడు. ఏదో చెప్పబోయి దాసు ఆగిపోయాడని అంటాడు. ఏదైనా సౌండ్ వినిపించిందా మామయ్య అని కార్తిక్ అడుగుతాడు. సౌండ్ వచ్చిందని నీకెలా తెలుసురా అని దశరథ అడుగుతాడు.
మామయ్య స్పృహలోకి వచ్చాక ఏదైనా డిస్టర్బెన్స్ వినిపిస్తే అలా ఫ్రీజ్ అయిపోతూ ఉన్నాడని కాశీ చెప్పాడు అని కార్తీక్ అంటాడు. అంటే దాసుకు ఉన్న ప్రాబ్లం గురించి జ్యోత్స్నకి ముందే తెలుసా అని మనసులో అనుకుంటాడు. ఇక జ్యోత్స్న భయపడుతూనే ఇంటికి వస్తుంది. తాను దాసును చంపాలనుకుంటున్న నిజం తండ్రి దశరథకు తెలిసిపోయిందని కంగారు పడుతుంది. నిజం చెబితే ఒకరిని బ్రతకనివ్వనని దశరథ్తో దాసు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని గజగజ వణికిపోతుంది. ఇక జస్ట్లో మిస్ అయ్యాను అనుకుంటుంది, లేకపోతే డాడీకి దొరికిపోయేదాన్ని అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంతలో పారిజాతం అక్కడికి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావని అడుగుతుంది. ఫ్రెండ్ ఫోన్ చేస్తే వెళ్ళానని జ్యోత్స్న అబద్ధం చెప్పేస్తుంది. ఇక ఒకటే చెవితిద్దు ఉందేంటి, ఇంకోటి ఏంటి అని పారిజాతం అడగ్గా దాసు ఇంటికి దగ్గర జ్యోత్స్న చెవితిద్దు పడిపోయి ఉంటుంది. దీంతో కారులో పడిపోయిందేమో అని కంగారుగా అంటుంది జ్యోత్స్న. అయితే తాను వచ్చి చాలాసేపు అయినా ఎవరు గుర్తించలేదని దాసును ఇలా వదిలేస్తే ప్రమాదమని దశరథ్ అంటాడు. జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని కాశీతో చెప్తాడు. దాసు ప్రమాదానికి దగ్గరగా ఉన్నాడు కదా అని అంటాడు. జ్యోత్స్న వల్ల దాసుకు ప్రమాదం ఉందని దశరథ్ అయితే భావిస్తాడు. ప్రమాదం ఏంటి మావయ్య అని కార్తిక్ అడగ్గా అసలు విషయం చెప్పడు దశరథ్. ఇంకా పూర్తిగా కోలుకొని మనిషి అలా లేచి వెళ్ళిపోతే ప్రమాదమే కదా అని కవర్ చేస్తాడు. ఇక నా భయం అంతా జ్యోత్స్న గురించి. ఆ వస్తువు కింద పడకపోయి ఉంటే దాసు నిజం చెప్పేవాడు. దాసు చెప్పే నిజం వల్ల జ్యోత్స్నకి ప్రమాదమైతే మళ్ళీ చంపేందుకు ప్రయత్నిస్తుంది. ఇక దాసును బ్రతికించుకోవాలి అని మనసులో అనుకుంటాడు దశరథ్. మరి భోజనం చేసి వెళ్ళాలని కార్తీక్ దశరథతో స్వప్న అంటుంది. పర్లేదని దశరథ్ అంటే, మా ఇంట్లో నువ్వు తినకూడదా మావయ్య అని స్వప్న అడుగుతుంది. నువ్వు నా కోడలివి, నీ చేతి వంట తినకుండా ఎలా వద్దంటాను అని దశరథ్ అంటాడు. ఇంకా ఫైనల్లీ దీంతో అందరికీ వడ్డిస్తానని స్వప్న అంటుంది. మీ వదిన దీపకు ఏం చెప్పాలి, నేను వెళ్ళే వరకు తినదు అని కార్తీక్ అంటాడు. కొంచెం తిను బావా అని కాశీ అడగ్గా తనకు తోడుగా కూర్చోవాలని నీది నాలాంటి ప్రాబ్లమే అని దశరథ్ అంటాడు. ఇక కార్తీక్ ఇంటి వచ్చేసరికి దిగాలుగా కూర్చున్న శౌర్యం చూస్తాడు. ఏమైందని అడుగుతాడు. అమ్మ తిట్టిందని శౌర్య చెబుతుంది. ఎందుకని అడుగుతాడు. నిజం చెప్పు అని దీప అరుస్తుంది. ఎదురింటి నిర్మల ఇంటికి వెళ్ళి ఎగ్ రైస్ తిన్నానని చెప్పు అని దీప అంటుంది. నువ్వు గట్టిగా అరిచేసరికి వదిలేసి వచ్చానని శౌర్య అంటుంది. ఇక కార్తీక్ బాబుని చూసి నేర్చుకో శౌర్య, బయట ఏమీ తినరు, ఆకలి వేస్తే ఇంటికి వచ్చి భోజనం చేస్తారు అని దీప అంటుంది. మరి స్వప్న ఇంట్లో భోజనం చేస్తే నాది ఇదే పరిస్థితి ఏమో అని కార్తీక్ అనుకుంటాడు. మరి నిజం చెప్పలేక ఇక్కట్లు పడతాడు కార్తీక్. భోజనం చేద్దాం పదా అని దీప చెబుతుంది. ఇద్దరు తినేయండి కార్తీక్ అంటాడు. శౌర్య మీకోసమే ఎదురు చూస్తుంది బాబు అని దీప చెబుతుంది. ఇక బంగారం అని శౌర్యని కార్తీక్ అంటాడు. అప్పటికే స్వప్న ఇంట్లో తినొచ్చిన కార్తీక్ దీప ఏమంటుందన్న భయంతో భోజనం చేసేందుకు కూర్చుంటాడు. మరి కార్తీక్ బాబు నేలా కాదు, నీతో చెప్పకుండా ఎలా తింటానని అంటూ ఉంటారు అని శౌర్యతో దీప అంటుంది. ఇక దీంతో అసలు నిజం చెప్పకపోతాడు కార్తీక్. ఇక కార్తీక్ అన్నం ఎక్కువగా పెట్టేస్తుంది దీప. మరి స్వప్న ఇంట్లో తిన్నానని తెలిస్తే ఒక్క మాట కూడా చెప్పలేదని దీప ఫీల్ అవుతుందేమో. కానీ ఇదంతా ఎలా తినాలని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటాడు. తినలేని ఇబ్బందులు పడుతూ ఉంటాడు.
అలా పక్కకి చూస్తాడు కార్తీక్. ఇక దీంతో అయితే శౌర్య కూడా పక్కకు చూస్తుంది. ఇంతలో తన ప్లేట్లో శౌర్య ప్లేట్లోకి అన్నం వేసేస్తూనే ఉంటాడు. మళ్ళీ రైస్ ఎందుకు వేసామని దీపం శౌర్య అడుగుతుంది. నాటకాలు వద్దని దీప అంటుంది. పైకి చూసి కిందికి చూసి రైస్ రైస్ పెరుగుతుందా అని కార్తీక్ని శౌర్య అడుగుతుంది. ఇక కర్రీ ఎలా ఉందని దీప అడిగితే చాలా బాగుందని రెస్టారెంట్లో కూడా ట్రై చేద్దామని కార్తీక్ అంటాడు. తినడం మన వల్ల కాదు అనుకుంటూ మళ్ళీ శౌర్య ప్లేట్లోకి అన్నం వేసేస్తూ ఉంటాడు కార్తీక్. మళ్ళీ దీపని అంటుంది శౌర్య. ఇక తన భోజనం అయిపోయిందని లేసేస్తాడు కార్తీక్. ఈ ప్లేట్లో మ్యాజిక్ ఉందని రైస్ పెరుగుతోందని శౌర్య అంటుంది. తిన్నంత తిను, మిగిలింది నేను తింటానని దీప చెప్తుంది. దీంతో కార్తీక దీపం 2 ఎపిసోడ్ అయితే ముగిసిపోతుంది.